Hi friends, welcome back to my channel. జామ ఆకులను ఉపయోగించి అనేక రకాల అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందవచ్చు. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జామ ఆకులను ఉపయోగిస్తే జలుబు, దగ్గు, నోటిపూత, పంటి నొప్పి లాంటి సమస్యలన్నిటినీ మనం తగ్గించుకోవచ్చు. వీటిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అలాగే antioxidants, flavonoids, potassium, fibre లాంటి పోషకాలు కూడా వీటిలో దాగి ఉన్నాయి. వీటిని ఉపయోగించి ఇంకా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చు. జామ పళ్ళు ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయో జామ ఆకులు కూడా అన్ని ఆరోగ్య ప్రయోజనాలని అందిస్తాయి. జామ ఆకులను మనం టీలా చేసుకుని తాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధుల నుంచి కూడా మనం ఉపశమనాన్ని పొందవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిల్ని తగ్గించడానికి, గుండె ఆరోగ్యంగా ఉండేలా కూడా ఈ జామ ఆకులు బాగా ఉపయోగపడతాయి. మలబద్ధకం సమస్య నుంచి ఉపశమనాన్ని ఇస్తాయి. అలాగే కంటి చూపును కూడా మెరుగుపరుస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, జామ ఆకుల వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు నయం చేసుకోవచ్చో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.